Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం అన్ని ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా భారతదేశం చేపట్టిన ముఖ్యమైన ఆపరేషన్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఈ ఆపరేషన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ మరియు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా తీసుకోవడం జరిగింది. ఈ వీడియో చూస్తే ఆపరేషన్కు సంబంధించిన అన్ని క్వశ్చన్స్ మీకు ఈ ఒకే వీడియోలో మీకు అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా బాగా ఇన్స్పైర్గా ఉంటుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో వీడియో స్టార్ట్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్, 18 సెప్టెంబర్ 2022లో తీర ప్రాంతాల్లో అవగాహన పెంచేందుకు ఆపరేషన్ సజాగ్ని ఎవరు ప్రారంభించారు? Answer option A, Indian Coast Guard. Indian Coast Guard నుంచి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం చూడండి. ఇండియన్ కోస్ట్ గార్డ్ స్థాపించబడిన సంవత్సరం 18 ఆగస్టు 1978న. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. ప్రస్తుత DG director general Rakesh Pal. Okay, operation Sajag, operation Sajag. Okay, ఎప్పుడంటే 2022. Next question, operation Cactus very important ఇది. ఆపరేషన్ కాక్టస్ ఏ దేశం యొక్క తిరుగుబాటును ఆపడానికి భారత సాయుధ దళాలు ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ డి, మల్దీవులు. ఓకే, ఆప్షన్ డి మల్దీవులు. ఆపరేషన్ కాక్టస్ మల్దీవులు. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఆపరేషన్ కాక్టస్ అనేది 1988లో మాల్దీవులలో భారత సాయుధ దళాల నేతృత్వంలోని ఒక సైనిక చర్య. అప్పటి అధ్యక్షుడు అబ్దుల్ గయూమ్ నేతృత్వంలోని మల్దీవులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు ప్రయత్నాన్ని ఆపడం ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, ఆపరేషన్ కాక్టస్ ఎప్పుడంటే 1988. ఏ దేశానికి సంబంధించిన అంటే మాల్దీవులకు. నెక్స్ట్ క్వశ్చన్, హైతీ నుండి భారతీయులను రక్షించడానికి భారత ప్రభుత్వం మార్చి 2024లో ఏ ఆపరేషన్ ప్రారంభించింది? ఇది లేటెస్ట్ అండి, వెరీ ఇంపార్టెంట్ ఇది. Answer option C, Indravati. Okay, ఎవరు చేశారంటే భారత ప్రభుత్వం. చూడండి ఇంపార్టెంట్ పాయింట్ దీని గురించి. హింసాత్మక కరేబియన్ దేశం హైతీలో చిక్కుకుపోయిన భారతీయులను పొరుగు దేశమైన డొమినికన్ రిపబ్లిక్కు తరలించడానికి భారత ప్రభుత్వం చేసిన ఆపరేషన్ ఆపరేషన్ ఇంద్రావతి. ఓకే, ఎప్పుడంటే 2024 మార్చ్. నెక్స్ట్ క్వశ్చన్, జమ్మూ కాశ్మీర్లోని పీర్ పంజల్ ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి సైన్యం ఏ ఆపరేషన్ ప్రారంభించింది? లాస్ట్ టైం రిపీట్ అయిన క్వశ్చన్ అండి ఇది. Answer option D, Sarvashakti. Operation Sarvashakti. Okay, important point చూడండి. ఆపరేషన్ సర్వశక్తి ఎవరు చేశారంటే భారత సైన్యం, అంటే ఇండియన్ ఆర్మీ. ఎందుకు చేశారంటే తీవ్రవాద వ్యతిరేక ఆపరేషన్. ఎక్కడ అంటే జమ్మూ కాశ్మీర్లోని రజౌరి పూంచ్ ప్రాంతాల్లో భారత సైనికులపై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను నిర్మూలించడం ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య లక్ష్యం. ఏమిటంటే operation Sarvashakti. Next question, టర్కీ మరియు సిరియాలో వినాశకరమైన భూకంపం వల్ల ప్రభావితమైన ప్రజలకు సహాయం చేయడానికి భారతదేశం ఏ మిషన్ను ప్రారంభించింది? Answer operation Dost. Option D right answer. ఎక్కడండి ఆపరేషన్ దోస్త్? టర్కీ మరియు సిరియా దేశాల్లో భూకంపం వల్ల ప్రభావితమైన ప్రజలకు సహాయం చేయడం ఆపరేషన్ దోస్త్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇది ఎప్పుడంటే 2023 ఫిబ్రవరి 6న. ఈ ఆపరేషన్ దోస్త్ ముఖ్య ఉద్దేశం టర్కీ మరియు సిరియాలలో భూకంపం బాధితులను సహాయం చేయడం. ఇది very very important. Next question చూడండి. జంతువుల అక్రమ రవాణాను అరికట్టేందుకు పోలీసులు ఆపరేషన్ కామధేనును ఎక్కడ ప్రారంభించారు? ఇది చాలా ఇంపార్టెంటే. ఇది జస్ట్ 2024లోనే ఆపరేషన్ని ప్రారంభించారు. Answer option D Jammu Kashmir. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఎక్కడ ప్రారంభించారంటే జమ్మూ కాశ్మీర్ పోలీసులు. ఓకే, ఎందుకు ప్రారంభించారంటే పశువుల స్మగ్లింగ్ను ఆపడానికి. పశువుల స్మగ్లింగ్ను ఆపడానికి. ఆపరేషన్ కామధేను కింద జంతు హింసకు పాల్పడే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి. Okay, operation Kamadhenu 2024. Okay, next question. భారతదేశం మార్చి 11, 2024న అణు బాలిస్టిక్ క్షిపణి అగ్ని 5, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. అగ్ని 5, దీని పేరే మిషన్ దివ్యాస్త్ర. దీన్ని గుర్తుంచుకోవాలి, mission Divyastra very very important. Mission Divyastra యొక్క మొదటి విమాన పరీక్షను నిర్వహించి దీన్ని అభివృద్ధి చేసింది ఎవరు? Answer option D DRDO. Okay, important point చూడండి డిఆర్డిఓ గురించి. అగ్ని 5 క్షిపణి భారతదేశం యొక్క మొదటి ఉపరితలం నుండి ఉపరితలం, ఇది ఇంపార్టెంట్ వెరీ. ఉపరితలం నుండి ఉపరితలానికి క్షిపణి ఇది. ఇది భారతదేశం యొక్క ఏకైక ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. ఇది కూడా ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అగ్ని 5 క్షిపణి దాదాపుగా 1.5 టన్నుల అణ్వాయుధాలను మోసుకెళ్లగలదు. అగ్ని 5 క్షిపణి ధ్వని వేగం కంటే 24 రెట్లు, ఇది గుర్తుంచుకోవాలంటే 24 రెట్లు ఎక్కువ స్పీడ్ ఉంటుంది. సో డిఆర్డిఓ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. దీన్ని డెవలప్ చేసింది డిఆర్డిఓ కాబట్టి డిఆర్డిఓ వచ్చేసి defence research and development organisation. Defence research and development organisation స్థాపించబడిన సంవత్సరం 1958. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ప్రస్తుత chairman Samir V Kamat. Okay, next question. 2023లో 75వ వార్షికోత్సవ జరుపుకున్న ఆపరేషన్ పోలో దేనికి సంబంధించింది? Answer option C Hyderabad. Telangana Andhra వాళ్ళకి అందరికీ తెలిసిందే ఆపరేషన్ పోలో 1948. ఓకే, ఇది ప్రజెంట్ న్యూస్లో రావడానికి గల కారణం మార్చి 2024లో కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న హైదరాబాద్ విమోచన దినంగా జరుపుకోవాలని నిర్ణయించింది. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఆపరేషన్ పోలో సెప్టెంబర్ 13, 1948 భారత సైన్యం నిర్వహించింది. దీనికి నాయకత్వం వహించినది answer JN Chaudhary. Okay, JN Chaudhary. ఈ ఆపరేషన్ తర్వాత హైదరాబాద్ చివరి నిజాం అధికారం నుంచి తొలగించబడ్డారు మరియు హైదరాబాద్ భారతదేశంలో విలీనమైంది. ఎప్పుడు? 1948న. నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా యాంటీబయాటిక్ ఓవర్ the counter అమ్మకాలను అరికట్టడానికి కేరళ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఏ ఆపరేషన్ను ప్రారంభించింది? Answer option D operation Amrit. Next question, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలపై క్రిమినల్ ఇంటెలిజెన్స్ను వేగంగా మార్పిడి చేసేందుకు సిబిఐ ఏ కమిషన్ ప్రారంభించింది? Answer B operation Garuda. Next question, Central Bureau of Investigation CBI పిల్లలపై లైంగిక వేధింపులకు సంబంధించిన విషయాలను వ్యాప్తి చేయడం మరియు పంచుకోవడంపై దేశవ్యాప్తంగా ఏ ఆపరేషన్ను ప్రారంభించింది? Answer option C operation Meghachakra. Central Bureau of Investigation CBI operation Meghachakra ఏర్పాటు చేసిన సంవత్సరం 2022 సెప్టెంబర్ 24న. సిబిఐ స్థాపించిన సంవత్సరం 1963 ఏప్రిల్ 1న. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. సిబిఐ ప్రస్తుత DG Praveen Sood. Next question, 1991లో జమ్మూ కాశ్మీర్లో అస్సాం రైఫల్స్ నిర్వహించిన ఏకైక ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ పేరు ఏమిటి? Answer option C operation Dudi. Next question, 1980లో ఒడిశాలోని ఆలివ్ రిడ్లీ తాబేళ్లను రక్షించడానికి ఇండియన్ కోస్ట్ గార్డ్ ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer option B operation Olivia. Next question, 2022లో రైళ్లలో అక్రమ పొగాకు మద్యం రవాణాను ఆపడానికి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఏ ఆపరేషన్ నిర్వహించింది? ఆర్పిఎఫ్ నిర్వహించిన operation option C operation Satark. Operation Satark ఎప్పుడంటే 2022లో. నెక్స్ట్ క్వశ్చన్, ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుకున్న భారతీయులను రక్షించడానికి విదేశాంగ మంత్రిత్వ శాఖ ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer operation Devi Shakti. Operation Devi Shakti option B. Next question, Siachen గ్లేసియర్పై వికలాంగులను ట్రాక్ చేయడం కోసం సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option C operation blue freedom. Operation blue freedom. Important point చూడండి. వికలాంగుల బృందాన్ని సియాచిన్ గ్లేసియర్కు పంపేందుకు భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్ బ్లూ ఫ్రీడమ్ని ప్రారంభించింది. వికలాంగుల అతిపెద్ద బృందాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ట్రిపుల్ ఎలిమెంట్ ప్రపంచ రికార్డు నిలుపుకోవడం కోసం ఈ ఆపరేషన్ ముఖ్య లక్ష్యం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2013లో ఉత్తరాఖండ్ వరదలలో ప్రభావితమైన పౌరులను తరలించడానికి భారత వైమానిక దళం ఎవరు? భారత వైమానిక దళం రెస్క్యూ ఆపరేషన్ పేరు ఏమిటి? Answer operation C Rahat. ఎప్పుడంటే 2013.
ఎవరు చేశారు? భారత వైమానిక దళం, Indian air force. Next question, స్మగ్లర్ల నుండి మహిళలు మరియు పిల్లలను రక్షించడానికి ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఏ ఆపరేషన్ను నిర్వహించింది? Answer option B operation Ahad. Operation Ahad. Next question, Rajasthan పశ్చిమ అంతర్జాతీయ సరిహద్దులలో దట్టమైన పొగమంచులో టెర్రరిస్టుల చొరబాట్లను ఆపడానికి బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer operation cold wind. Operation cold wind, option B right answer. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ఆపరేషన్ ప్రతి సంవత్సరం జనవరి 21 నుంచి జనవరి 27 వరకు నిర్వహిస్తారు. దీన్ని భారత గణతంత్ర దినోత్సవాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఆపరేషన్ ఒక వారం పాటు కొనసాగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, గంజాయి సాగు మరియు సరఫరాను అంతం చేయడానికి వెరీ ఇంపార్టెంట్ అండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏది ప్రారంభించింది? 2 స్టార్లు వేసుకోండి. గంజాయి సరఫరా మరియు సాగును అంతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ఆపరేషన్ను ప్రారంభించింది? Answer option C operation Parivartan. Operation Parivartan. Next question, tomato, ఉల్లిపాయలు మరియు బంగాళాదుంపలు పాడైపోయే మరో 22 వ్యవసాయ ఉత్పత్తులను చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer operation green. Option D right answer. Next question, 2020న COVID-19 సమయంలో మల్దీవులలో చిక్కుకుపోయిన భారతీయులను తిరిగి తీసుకురావడానికి నావికాదళం ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer option B operation Samudra Setu. Next question, 2020లో oxygen కంటైనర్లను వేగంగా రవాణా చేయడం కోసం నౌకాదళం ఏ ఆపరేషన్ నిర్వహించింది? ఆక్సిజన్ కంటైనర్లు చూడండి, ఇది కరోనా టైంలో వేగంగా రవాణా చేయడం కోసం ఆక్సిజన్లని. Answer operation Samudra Setu 2. Okay, Samudra Setu 2. Next question, COVID-19 infection నుండి విముక్తి పొందేందుకు భారత సైన్యం అంటే ఇండియన్ ఆర్మీ ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer operation Namaste. Operation Namaste, option C right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, COVID-19 సమయంలో విదేశాలలో చిక్కుకుపోయిన భారతీయ పౌరులను స్వదేశానికి తీసుకురావడానికి విదేశాంగ మంత్రిత్వ శాఖ ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option B operation Vande Bharat. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఆపరేషన్ వందే భారత్ ఇప్పుడు 2020లో. ఓకే, 2020లో. నెక్స్ట్ క్వశ్చన్, 2020లో COVID-19 ఎదుర్కోవడానికి మల్దీవులు, మడగాస్కర్ మరియు సిషెల్స్లకు ఆహారాన్ని సరఫరా చేయడానికి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option D operation Sagar mission. Right answer operation Sagar mission. Very important. Next question, మానవత మరియు విపత్తు సహాయం కోసం భారత నౌకాదళం ఏ ఆపరేషన్ నిర్వహించింది? భారత నౌకాదళం. Answer operation Vanilla. Option A right answer. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ ఆపరేషన్ వెనీలా ఎప్పుడు ప్రారంభించారంటే 2020 జనవరి 28న. దీని ముఖ్య ఉద్దేశం మడగస్కర్లో డయానా తుఫాను, చూడండి ఆపరేషన్ వెనీలా డయానా తుఫాను వల్ల వరదల కారణంగా ప్రభావితమైన ప్రజలకు సహాయం చేయడం. వెనిలా అంటే గుర్తు రావాల్సింది డయానా తుఫాన్, ఎక్కడంటే మడగాస్కర్. నెక్స్ట్ క్వశ్చన్, ఫిబ్రవరి 26, 2019న Indian air force Balakot strike operation నిర్వహించింది. ఆ ఆపరేషన్ పేరేమిటి? Answer option D operation monkey. Operation Bandar లేక ఆపరేషన్ మంకీ. నెక్స్ట్ క్వశ్చన్, వరదల ప్రమాదాల నుండి విమానాశ్రయాన్ని రక్షించడానికి కొచ్చిన్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఏ ఆపరేషన్ నిర్వహించింది? ఆన్సర్ చూడండి, Cochin airport limited. Answer option A operation Pravah. Operation Pravah. Next question, భూకంపం మరియు సునామీ కారణంగా ప్రభావితమైన ఇండోనేషియాకు సహాయం చేయడం కోసం భారత ప్రభుత్వం ఏ ఆపరేషన్ నిర్వహించింది? భూకంపం మరియు tsunami. Answer option D operation Samudra Maitri. ఏ దేశానికి? ఇండోనేషియాకు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రిజర్వ్ చేసిన టికెట్ల బ్లాక్ మార్కెటింగ్ను ఆపడానికి రైల్వే ఏ ఆపరేషన్ను ప్రారంభించింది? Answer option D operation thunder. Okay, Pulwama సూత్రధారి అయిన తీవ్రవాది గాజీ రషీద్ను పట్టుకోవడానికి ఏ ఆపరేషన్ నిర్వహించారు? గాజీ రషీద్. పుల్వామా దాడి తెలిసింది కదా, ఫిబ్రవరి 14న జరిగింది. వెరీ ఇంపార్టెంట్ ఇది. మన చాలామంది సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. సో దీనికి సంబంధించిన గాజీ రషీద్కు సంబంధించిన ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ 25, ఆపరేషన్ 25. నెక్స్ట్ క్వశ్చన్, 2008లో ముంబైలోని తాజ్ హోటల్లో ఉగ్రవాదులను గుర్తించేందుకు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ఏ ఆపరేషన్ నిర్వహించింది? ఎన్ఎస్జి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ అంటే ఎన్ఎస్జి ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer option A operation black tornado. Operation black tornado ఎప్పుడంటే 2008. ఎవరు నిర్వహించారు? ఎన్ఎస్జి. నెక్స్ట్ క్వశ్చన్, 2023 ఏప్రిల్ 15న మోచా తుఫాను, చూడండి మోచా తుఫాను వల్ల ప్రభావితమైన మయన్మార్కు సహాయం చేయడానికి భారతదేశం ఏ ఆపరేషన్ ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ సి ఆపరేషన్ కరుణ చూపించింది. ఆపరేషన్ కరుణ అంటే భారతదేశం కరుణ చూపించి మయన్మార్కు సహాయం చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, సూడాన్లో అశాంతి నుండి తన పౌరులను రక్షించడానికి భారతదేశం ఏ ఆపరేషన్ ప్రారంభించింది? ఆన్సర్ ఎక్కడ? Sudan. Answer option D operation Kaveri. Okay, operation Kaveri ఎక్కడ అంటే సూడాన్.
Next question, Hamas దాడికి వ్యతిరేకంగా ఆపరేషన్ ఐరన్ స్వర్డ్ ప్రారంభించిన దేశం ఏది? Answer option C Israel. Next question, Hamas ఏ దేశంపై Operation Al Aqsa Flood ప్రారంభించింది? Answer option C Israel. Okay, next question, 2022లో ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయ పౌరులను మరియు విద్యార్థులను తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option C operation Ganga. Okay, ఎక్కడంటే ఉక్రెయిన్. ఉక్రెయిన్లో ఎప్పుడు? ఉక్రెయిన్ రష్యా యుద్ధం సమయంలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇజ్రాయెల్ మరియు హమాస్ల మధ్య కొనసాగుతున్న భీకర యుద్ధం మధ్య పౌరులు తమ స్వదేశానికి సురక్షితంగా తిరిగి రావడానికి భారతదేశం ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Very important. Answer option D operation Ajay. Next question, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా operation broader sword అనే ఉమ్మడి ఆపరేషన్ ఏ దేశం ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి, అంటే అమెరికా మరియు ఇండియా కలిపి ఆపరేషన్ బ్రాడర్ స్వార్డ్ ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి National Investigation Agency NIA, National Investigation Agency ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option D operation Dost. Operation Dost. Next question, ప్రయాణికుల పోయిన లగేజ్ను ట్రాక్ చేయడానికి భారతీయ రైల్వేలు ఏ ఆపరేషన్ నిర్వహించింది? Answer option A operation Amanat. Okay, దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ చూద్దాం. చూడండి, భారతీయ రైల్వేలు ఇండియన్ రైల్వేస్ స్థాపించబడిన సంవత్సరం 1853 ఏప్రిల్ 16న. ఓకే, దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. రైల్వే మంత్రి present Ashwini Vaishnaw. Present railway board chairman మరియు CEO Jayavarma Sinha. Okay, next question, Jammu Kashmir సరిహద్దు జిల్లా పూంచ్లో దాక్కున్న ఉగ్రవాదులను కనిపెట్టడానికి భారత సైన్యం మరియు పోలీసులు ఏ ఆపరేషన్ను ప్రారంభించారు? Answer operation Trinetra 2. Operation Trinetra 2 very important ఇది. ఎక్కడంటే జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ డిస్టిక్. నెక్స్ట్ క్వశ్చన్, గోహత్యకు వ్యతిరేకంగా ఆపరేషన్ కన్విక్షన్ ప్రారంభించిన రాష్ట్రం ఏది? Answer option D Uttar Pradesh. Okay, దీంతో మనకు ఆపరేషన్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే డిస్కషన్ చేసుకున్నాం. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా ఇన్స్పైర్గా ఫీల్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.